ఈ వర్షంలో ఎటుపోయింది ఆమె? ఏమైంది హర్ష?
కదా కదా.
ఆ? ముళ్ళు గుచ్చుకుందా? ఎక్కడ చూపించు. ఎక్కడ ఎక్కడుంది? ఇదా? లేదు, ముళ్ళు లేదు. దా, అన్నం తిందా.
ఇగో.
ఆ?
అన్న.
ఎక్కడ? ఇదా? అది కాదేమో. అన్నం తిందా? ఆ? అన్నం తినరా అమ్ములు, అన్నం తింటావా?
బండి చపాతి.
దా తినుదా.
Hi hi.
Hi.
అబ్బా చపాతి.
ఆ?
బండి.
ఏంటిది?
బండి చపాతి.
ఆ?
గాలి చపాతి.
ఏం చెప్పది? ఏం చెప్పది? ఎక్కకుమారి కింద పడతావు. ఎంత ప్రశాంతంగా నిద్రపోతున్నారు. మంచిగా నిద్ర వచ్చిందా వీళ్ళకి?
చల్లగా ఉంది కదా.
ఆ.
యా ఆశ కాటా.
అమ్ములు, ఆ?
या काटा काटा बुत्र जाते मग तुझा. ఇది బస్ కాటా పాట బస్.
ఏమైంది?
ముళ్ళు గుచ్చింది.
ముళ్ళుకొచ్చిందా హర్ష? ఎక్కడ ముళ్ళుంది?
ఇక్కడ ఉంది.
ఆ?
కనిపిస్తుందా?
ఏంటిది?
కాటా కాటా పీవు.
జనగణ చెప్పు, జనగణ.
పెట్టదా కుట్ల పెట్టదా?
హేయ్ జనగణ.
జనగణమని అది ఏక జయ భారత జయ.
బాబా బాబా బ్లాక్ షీప్ చెప్పు.
బాబా బాబా.
ఇటు ఇటు చూడు, ఇటు. బాబా బాబా
ఇది సుకున్న పాప తెలి లైన్ పాప పాపనే
బాబా బాబా బ్లాక్ షీప్.
బాబా బాబా లప్తి N U S L S R T B F one two three one two three four five six.
వెళ్ళింది ముళ్ళు.
ఆ? ఏది చూపించు.
Um,
దాకో వర్ష.
two nine two two
ఏది
చూయించు.
ఏది పోయిందా?
పోయింది.
పోయింది. జాగ్రత్త.
కుట్ల పెద్దదా?
ఏం పెద్దది?
కాటా.
ఏమైంది? బ్లడ్ వెళ్తుందా?
ఊడు జాడ్.
ఏంటిది?
ఇంకా జాడ్ ఉంటా.
అబ్బా, నువ్వు ఊడుస్తావా అమ్ములు? ఊడు. నువ్వు బాగా పనిచేస్తావా అమ్ములు? పనిచేస్తావా? ఏంటిది? నువ్వు?
పెద్దది కుట్ల పెద్దది. బాలత ఏ బాలత ఏ.
ఏ అక్కడ ఎందుకు ఎక్కినా వర్ష?
ఇగో ఇది ఇది గిలికింది.
నిచ్చెన ఎక్కిండు కదా, కింద పడితే వర్ష
ఏ
ఏమంటున్నావు మళ్ళీ? కింద పడితే ఎట్లా?
ఇట్లా కాదు, నేను ఇట్లా చేస్తా,
ఎట్లా చేస్తావు?
ఇట్లా చేసి ఇట్లా చేసి పోయింది.
Point nine.
అరలే.
దొరికింది నాకు, దొరికింది నాకు, దొరికింది నాకు, దొరికింది.
तू साडी दा.
ఆ సింగత ఇలా म्हणून
ఎడిపోయినా అమ్ములు? వర్షం వచ్చేటట్టున్నది, బాగా మబ్బు అయింది. ఏంటిది?
మా అబ్బాయింది.
మబ్బు అయిందని చెప్తాను కదా, మబ్బు అయింది మరి, వర్షం వచ్చేటట్టే ఉన్నది. మమ్మీ సారీ కట్టుకుంటున్నావా అమ్ములు?
అవును.
అవును. ఇక ఈయన తెచ్చిండు. అరే ఇది ఆరలేదంటే తెచ్చినావా?
తెచ్చిన తెచ్చిన.
ఏ మేఘనా, ఇక ప్యాంట్ తెచ్చిండు మరి, ఆరలేదంటే
వారుతాలు అరిచాది ఇది.
అటు ఇటు తీసుకుపోతాండు.
ఇగో మొత్తం మా ఇల్లు మొత్తం తడిసిపోయింది. ఇక నా బండి కూడా తడిసిపోయింది. హర్షదా తడిసిపోతుందా? ఇల్లు కూడా మొత్తం నాశనం అయిపోయింది. ఏ రా.
రామ్ రామ్. రామ్ రామ్.
ఈ వర్షంలో ఎటుపోయింది ఆమె? తడిసినావా? అయ్యో తడిసిపోయింది ఏమో ఇల్లు.
Seven eight one eight.
ఏయ్ మళ్ళీ తడు తడుస్తుంది.
ते पोरगी तर सोडायला नाही का मग?
వర్షం వస్తుందంటే మళ్ళీ ఇక తడుస్తుంది. తలపెట్టు తలపెట్టు పోతుంది లేకుంటే. అరే అరే
ఇదిగో వర్షం.
వర్ష వర్షం వస్తుందా? లోపలదా?
ఇదిగో ఇదిగో వల్లాయి.
ఆ? ఉమ్, లోపలికి రా.
ఇది
దా, కుండపోతు వర్షం వస్తుంది మరి ఇక.
ఇదిగో.
ఇగో.
ఇది పడతాయి, ఇది ప- పడతాయి.
ఆ?
ఇది పడతాయి.
ఏది?
ఇది.
దా పడుతుందా?
వర్షం పడుతుంది.
రా హర్ష, రా. లోపలికి రా.
ఇదే పని.
ఆ?
పడుతుందా?
అరే లోపలికి రా అంటే.
ఇగో, ఇగో చాలా. ఏ, లా, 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 లా. లా, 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 లా. ఇటు అలిక బోలా మేమదో కు అలి.
ఏ
ఇగో ఇగో ఇగో. ఏ, లిక్క లిక్క బర్యా బర్యా. ఇగో ఇగో వర్షముల్ ఇగో వర్షముల్ ఇది ఏని వల్ల ఎమ్మ ఈజీ.
हा.
पहिलाले फोटो टाकू मला बोलत आहे.
हो. सकार टाकते नाही म्हणून.
మొలకలు వచ్చినాయి. వీటిని ఏమంటారు కదా, వేరుశనగనా?
వేరుశనగలు మొలకలు వచ్చినాయి మొత్తం.
మొన్న కొన్నా.
మొలకలు వచ్చినాయి. ఉంటే రేపు ఉడకబెట్టి ఇంకా.
ఉమ్.